IPL mega వేలం ముంగిట ఫ్రాంచైజీలు తమ ఆటగాళ్ల కూర్పుపైనే కాదు, సపోర్టింగ్ స్టాఫ్ ప్రక్షాళన పైన ఫోకస్ పెట్టాయి. ఇప్పటి వరకు టైటిల్ గెలవని పలు జట్లు ప్రధాన కోచ్లను మార్చేస్తున్నాయి. ఇటీవలే ఢిల్లీ క్యాపిటల్స్ వేటు వేసిన ఆసీస్ మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ వచ్చే సీజన్లో పంజాబ్ కింగ్స్కు కోచ్గా వ్యవహరించబోతున్నాడు. ఈ మేరకు పంజాబ్ కింగ్స్ సోషల్ మీడియాలో పాంటింగ్ నియామకంపై అధికారిక ప్రకటన చేసింది. పాంటింగ్కు welcome చెబుతూ పోస్ట్ పెట్టింది. ఈ ఆసీస్ మాజీ కెప్టెన్ ఎంట్రీతో తమ జట్టు రాత మారుతుందని పంజాబ్ భావిస్తోంది. ప్లేయర్గా, కోచ్గా పాంటింగ్కు ఉన్న అపార అనుభవం జట్టుకు ఉపయోగపడుతుందని పంజాబ్ కాన్ఫిడెంట్గా ఉంది. పాంటింగ్ గత 7 ఏళ్లుగా ఢిల్లీ క్యాపిటల్స్ ఫ్రాంచైజీ హెడ్ కోచ్గా వ్యవహరించాడు. యువ ఆటగాళ్లకు అండగా నిలవడమే కాదు, వారిలో టాలెంట్ను గుర్తించి ప్రోత్సహించడంలోనూ పాంటింగ్ తనదైన ముద్ర వేశాడు. పాంటింగ్ కోచింగ్లో ఢిల్లీ 2020 సీజన్లో రన్నరప్గా నిలిచింది. లాంగ్ టర్మ్ తరహాలో 4 ఏళ్ల వరకు పాంటింగ్ కోచ్గా ఉంటాడని పంజాబ్ కింగ్స్ తెలిపింది. ఇది ఇలా ఉంటే, చివరిసారిగా 2014 ఫైనల్లో చేరిన పంజాబ్ జట్టు గత 7 సీజన్లలో కనీసం టాప్ 5లో కూడా చోటు దక్కించుకోలేకపోయింది. ఈ ఏడాది శిఖర్ ధావన్ సారథ్యంలో బరిలోకి దిగిన పంజాబ్ కింగ్స్ జట్టు తొమ్మిదో స్థానంలో నిలిచింది.